ప్రియమైన స్నేహితులారా, ఈరోజు సువార్తలో యేసు గొప్ప పాఠాన్ని బోధిస్తున్నారు. ఒకడు నీ కుడి చెంప మీద కొట్టిన ఎడల రెండవది కూడా చూపించమని కోరుతూ ఉన్నారు. ఈ ప్రపంచం ప్రతీకారం నేర్పిస్తుంది, కానీ యేసు ప్రేమను, సహనాన్ని బోధిస్తూ ఉన్నారు. హింసకు హింసతో కాదు, ప్రేమతో సమాధానం ఇవ్వమని కోరుతూ ఉన్నారు. దుర్మార్గుణ్ణి కూడా ప్రేమతో మార్చగలిగిన శక్తి మనకు ఉందని తెలియజేస్తూ ఉన్నారు. మన జీవితంలో న్యాయము కోసం పోరాడటములో తప్పేమీ లేదు, కానీ మన హృదయములో ద్వేషము కాక ప్రేమ ఉండాలి. నిందించిన వారిని క్షమించాలి. మనపై బాధ్యత వేస్తే రెండింతలు చేయాలి. మనము చూపే ప్రేమే నిజమైన క్రైస్తవం. ప్రార్థన. యేసయ్యా, నిందించిన వారిని క్షమించగలిగే సహనాన్ని మాకు అనుగ్రహింపుము. ప్రతీకారాన్ని విడిచిపెట్టి ప్రేమను చూపే శక్తిని మాలో నింపుము. నీవు చేసినట్లే మేము కూడా ప్రేమించగలిగేలా ఆశీర్వదించు. ఆమేన్.